హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బెసరు. మనకి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కానీ కొంచెం కారంగా ఏదైనా తినాలనిపించేటప్పుడు ఈ విధంగా బెసరు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మామిడి ఒరుగుల్ని తీసుకోవాలి. ఈ మామిడి ఒరుగులు ఈ సీజన్లో దొరికే మామిడికాయలని, పుల్లటి మామిడికాయలని తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. తీసుకుని ఈ విధంగా మామిడి ఒరుగుల్ని తయారు చేసుకుంటే సంవత్సరం వరకు కూడాను ఉంటాయి. మన పులుపుని చూసుకొని 3 లేదా 4 మామిడి ఒరుగుల్ని వేసుకోవాలి. ఇవి ఉడికించుకోవాలి. ఈలోగా మనము మసాలాని తయారు చేసుకోవాలి. ఒక పెద్ద 2 వెల్లుల్లిపాయలని తీసుకుని పైన తీసుకుని వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అలాగే మన కారాన్ని బట్టి ఒక 10 వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక 2 పెద్ద సైజు టమాటాలను వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ మామిడి ఒరుగుల్ని ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిన్న సారికంద ముక్కను వేసుకోవాలి. అలాగే 2 బెండకాయలు, ఒక 2 వంకాయలను కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే ములక్కాడ కూడాను వేసుకోవాలి. ఏమీ లేకపోయినా మనం వంకాయ వేసుకునైనా ఈ బెసర్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా అంత కూడాను బాగా ఉడకాలి. మామిడి ఒరుగులు ఉడికి అలాగే వంకాయ కూడా బాగా ఉడికాక వీటిని సైడ్కి తీసుకుని ఇప్పుడు పోపుని వేసుకోవాలి. కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం 1 స్పూన్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాల హాఫ్ స్పూను, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకునేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంత కూడా బాగా ఫ్రై అయిన తర్వాతను కొంచెం పసుపు, తగినంత సాల్ట్ని వేసుకుని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా కూడాను పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చాక ఇప్పుడు ఉడికించుకున్న మామిడి ఒరుగుల రసం ఉంటుంది కదా, ఆ రసంని వేసుకోవాలన్నమాట. ఈ కళాయిలో కొంచెం వేసుకుని ఈ విధంగా అంతా కూడా వేసి ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర కావాలి, మరీ పలచగా కాకుండాను చూసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మరి కొంచెం దగ్గర కావనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి సాల్ట్ కానీ లేదంటే కారం, పులుపు ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు.
ఈ విధంగా అంతా కూడాను కొంచెం దగ్గరికి అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ విధంగా మనము బెసర్ని తయారు చేసుకుంటే వర్షం పడుతున్నప్పుడు తయారు చేసుకున్నా, లేదంటే నోటికేమీ తినబుద్ధి కానప్పుడు కానీ బెసర్ని తయారు చేసుకున్నామంటే కారం కారంగా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.